కొన్ని కోట్ల మంది ఫ్యాన్స్ కన్న కలను సాకారం చేసిన టీంలోని ప్రతి ఒక్క ఆటగాడికి సెల్యూట్. గత కొన్ని ఏళ్లుగా అసాధారణ పోరాటం చేసినప్పటికీ లక్ష్యానికి అడుగు దూరంలో నిలిచిపోవాల్సి వచ్చేది. గుండె పగిలినంత బాధని గొంతులోనే దాచుకునేవాళ్ళు ఫ్యాన్స్. ప్రతిసారి బాధతో తడిచే కళ్ళు ఈసారి ఆనందంతో తడిచాయి. కొన్ని సంవత్సరాల నిరీక్షణ ఫలించింది. టీమిండియా విశ్వ విజేతగా నిలిచింది. వరల్డ్ కప్ సాధించిన టీమిండియాకి కోట్ల మంది ఫ్యాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.